సత్తెనపల్లి పట్టణంలో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు, భక్తులకు వడపప్పు పానకం పంపిణీ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి గడియార స్తంభం సెంటర్లోని రామాలయంలో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు నిర్వాహకులు ఘనంగా నిర్వహించారు. స్వామివారికి సంబంధించి కళ్యాణాన్ని వేద పండితుల నడుమ నిర్వహించడం జరిగింది. ముందుగా స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలను నిర్వాహకులు అందించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పట్టణవాసులు పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భక్తులు సంబంధించి స్వామివారిని దర్శించుకొని వారి మొక్కులు చెల్లించుకున్నారు. కార్యక్రమంలో భక్తులకు వడపప్పు పానకం అలానే అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది.